ఆ, నలభై నలభై పెట్టాల్సింది.
ఆహా, ముప్పై ముప్పై ఏం పెట్టినా బాగుండేది.
ఉమ్.
చేను
వాము ముప్పై ముప్పై పెడితే
ఎట్లా ఉంది అశోక్? కింద నుంచి లేపు చెట్టు, కింద నుంచి లేపు.
అంతా రెండేపులు ముప్పై ముప్పై రెండేపులు ముప్పై ముప్పై పెడితే బాగానే ఉండేది.
రెండేపులు ముప్పై ముప్పై పెడితే చేను ఇంకా ఎరగేసేది.
ఈ చెట్టు చూపించండి.
ఎలా ఉంది అసలు? ఇదిగో కోత కోసింది.
బాగానే ఉంది చేను.
ఎంత కోసావు శ్రీను?
మొన్న ఎనిమిది అయినాయండి, ఎనిమిది అయినాయి. ఇదిగోండి, ఇది అరవై సెంట్లు అండి, కొలిచిన చేనే.
ఎంత పొలం ఇది?
పదిహేను క్వింటాలు అయింది, పన్నెండు పదమూడు క్వింటాలు గట్టిపోయి.
నెల రాకపోతే ఈ ఇగురు మొత్తం ఇంకా కాయ అయ్యేదండి.
చిక్కడి కాపు అన్న కాపు చిక్కడి కాపు అది కొద్ది పడతాం కానీ ఇది చిక్కడి కాపు.
చిక్కటి కాకుండా అది వేరే విత్తనంగా, అది డబుల్ టు డబుల్.
అదేలే.
ఇది ఏ వెరైటీ అండి? ఇది ఏ వెరైటీ?
భీష్మ అండి, భీష్మ.
భీష్మ.
కోత కోసినా
ఇది కోత కోసిందండి.
ఉమ్, ఉమ్. ఏ ఏ రేటు పోయినాయి?
ఎలా ఉంది అశోక్, నీ ఒపీనియన్ చెప్పు మొత్తం ఓవరాల్గా
ఏ రేటు వెళ్ళి?
పదమూడు వేల నాలుగు వందలు పోయిందండి.
ఇటువైపు.
ఉమ్. ఎప్పుడు అమ్మారు?
అమ్మి కూడా ఒక వారం పది రోజులు అవుతుందండి.
పది రోజులు అవుతుంది. అప్పుడు కొద్దిగా రేటు ఉంది.
నిన్ననే కొన్నారండి భీష్మాని మళ్ళీ పదమూడు వేల ఎనిమిది వందలు చెప్పి.
ఎక్కడ?
ఇక్కడ ఈ జీలుగుమాడు, ఇక్కడే వాళ్ళ చేలు మా చేలు వాళ్ళ చేలు కలిసి ఎనిమిది వందల యాభై ఆ టోర్ కాడి నుంచి వాళ్ళ జీలుగుమాడు వాళ్ళు ఈ మాయి ఈ టోర్లే మాలోయి వాళ్ళ పొలాలు ఏడదాకుండా.
పదమూడు వేల ఎనిమిది వందలు కొన్నారా? ఉమ్. ఉమ్. భీష్మానేనంట కొంది.
భీష్మే మేమే కా మేము మేము మిరపకాయ తొక్కడానికి పోతాంలే.
ఆ.
ఇప్పుడు మిరపకాయ తొక్కునే వచ్చిన, మిరపకాయ తొక్కుడు పోతే పదమూడు పదమూడు వేల ఎనిమిది
ఆ. ఏ ఏ రేటు కొన్నారు?
ఒక పాతి
వందల యాభై.
అబ్బా, నూట యాభై తక్కువ పద్నాలుగేళ్ళు.
అది రెండు పెట్టింది,
పాతికి రెండితులు పెట్టివా? రెండు మొక్కలు పెట్టివా?
ఒక్క మొక్కే
ఒక మొక్కే సార్ ఇది.
రెండు ఉన్నాయి ఇక.
కింద నుంచి
మీ పేరు చెప్పండి.
లేదు లేదు, చిల్లగట్టు ఉంటుంది,
ఏమండి
చిల్ల వచ్చింది.
మొదట్లోనే వచ్చి ఉంటుంది.
ఏమండి
వస్తుంది వచ్చింది.
మీ పేరు చెప్పండి.
సూడేటి శ్రీనివాసరావు,
శ్రీ శ్రీను అండి, తూదెడ్డి శ్రీను, తూదెడ్డి,
ఇవి ఆ, ఇంటి పేరు, ఆ, ఏ ఊరు?
కృష్ణాపురం.
కృష్ణాపురం.
మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్ ఐడియా ఉండదండి నాకు.
నువ్వు చెప్పు సీను.
Nine one double zero three four one six double two.
ఆ. అవునండి, రైతు నెంబర్ అది. పదమూడు వేల ఎనిమిది వందలు అమ్మాడంట. పక్కన కూడా ఇవాళ కూడా అమ్మారంట.
కింద నుంచి
ఎవరన్నా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. భీష్మ వేసాడు ఈయన ఒక అరవై సెంట్లు, బాగానే ఉంది.
ఏమండి ఒక చెట్టు పెట్టారు, రెండు చెట్లు
ఇంకా
ఒక్క చెట్టేనండి,
పెట్టారా?
ఒక చెట్టే అన్న, మాకు రెండు రెండు మొక్కలు పెట్టి అలవాటు లేదు.
ఒక్కొక్క మొక్కే వేసింది, ఇచ్చింది నారు ఇచ్చిందే ఇల్లు.
రెండు పెట్టిన అనుమానం వచ్చిందిలే.
ఒక్కొక్క మొక్క చాలా పోతేనే వేరే తీసుకొచ్చేసింది మళ్ళీ.
ఇవి చచ్చిపోయిందండి వరదపడి.
అయ్యి లేదు. ఇగో ఇగో అన్న, ఈ మొత్తం వేరన్నా, అప్పుడు లేదు, నారు అయిపోయింది.
ఈ ఏరియా ఇగో ఇది ఎత్తాటి ఎత్తాటి
నారు లేకపోతే ఈ వేరే పొడిపోతులకి ఇచ్చిన నేనే.
నారు భీష్మ అయిపోయిందని ఇచ్చారు మళ్ళీ.
నువ్వు ఎన్ని మొక్కలు పెట్టినా బాగానే ఉందిలే కానీ విత్తనాలు వచ్చింది బాగానే ఉంది.
ఇది సిఎస్ నైన్ ఈ చెట్టు
చెట్టు
నా అదిగో అదే అదిగో అది అది ఇది ఇది కూడా చేసిన ఇది దీని ఎంపడది అవతల పక్క వేసిన అన్నమాట.
నీకు అర్థం కావట్లే నీకు?
చేసిన ఆయన తొంభై సెంట్లు వేసిన.
అది కూడా చూద్దాం చూద్దాం.
ఇది సిఎస్ నైన్ అండి ఈ చెట్టు, ఇది ఈ చెట్టు ఇది
అదే
ఇవన్నీ మామూలు విషయ. ఇదిగో ఈ బుట్ట అంతా ఈ బుట్ట కట్టినాను రెండు వేలు ఈ బుట్ట ఐదు వందల మొక్కలు.
ఇక మొత్తం ఇవన్నీ లేవు చేసిన ఎంత ఐదు వందలు తెచ్చింది, ఐదు వందలు ఆరండి చేసిన ఆయన ఇందులో వేసింది.
అదే పడిపోదులు వేసావు.
ఇది భీష్మే మళ్ళీ ఈ ఎత్తాటి
పడిపో అదే బ్లాక్ బీచ్
ఈ భీష్మ అది అది కొద్దిగా కొంచెం చూపించండి.
ఇది భీష్మ ఇక మన ఎగిరొచ్చి కాసినాయి. ఇదిగో రమేష్ గారు,
అదే ఇదిగో కాపు అసలు చేనంతా చూడవసరంలా, ఈ ఒక్క మండ చూస్తే చాలు.
రమేష్ గారు ఇది మన ఎగిరొచ్చి కాసింది, మీరు వచ్చిపోయాక కాసింది ఇది.
అవునవును, ఇది అదే ఇది అదే ఇది కూడా ఉంది.
ఇదిగోనా
అది కాదు కాదు మీరు వచ్చిపోయాక కాసినాయి.
అవునవునవును. ఎంత తర్వాత వచ్చింది మొక్క.
అది మీరు చెప్పిన మందులు కొట్టారు సార్ ఇప్పుడు.
ఇదిగో ఈ కొడుకోమలన్నీ మళ్ళీ తర్వాత వచ్చినాయి.
అవును.
ఇది మొత్తం ఇప్పుడు వచ్చింది ఒక ఎగిరిలే. ఇది వస్తుంది కానండి నల్లి బతకనిట్లే, లేకపోతే మొత్తం తోటంతా లేట వచ్చింది రావటం.
ఎనిమిది క్వింటాలు అమ్మేవా?
అరవై సెంట్లే అన్న పొలం ఇది.